మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము Corner Fringe Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. అనేక మంది ఈ యొక్క వాగ్దాన సందేశం వినటం ద్వారా ఆత్మీయ జీవితంలోనూ బలపరచబడుచున్నారని మేము నమ్ముచున్నాము. అందునిమిత్తం యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై కీర్తన నాలుగు, కీర్తనలు ఇరవై నాలుగు చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈరోజు వాగ్దాన సందేశం మనకేమని తెలియజేస్తుందంటే, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను సఫలపరచును కాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మనం ఏం తెలియజేస్తుందంటే, ఆయన మన కోరికలను నెరవేరుస్తాడు. మన ఆలోచన యావత్తును ఆయన ఏం చేస్తాడంట? నెరవేరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే మోషే జీవితంలో దేవుడు మోషేకున్నటువంటి ఒక గొప్ప కోరికను నెరవేర్చాడు. చూడండి, మోషే జీవితంలో మనం చూసినట్లయితే మోషేని ఇశ్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు చెర నుండి బయటకు తీసుకోవడానికి ఒక నాయకుడుగా యెహోవా దేవుడు మోషేను నిర్ణయించాడు. మోషే దేవుని మాటకు కట్టుబడి ఇశ్రాయేల్ జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించు దేశం వైపు నడిపింప సాగాడు. ఆ యొక్క ప్రయాణంలో ప్రతి విషయంలో మోషే దేవుని యొక్క మాటకు అంగీకరిస్తూనే వచ్చాడు, లోబడుతూనే వచ్చాడు. దేవుని మాటకు వ్యతిరేకంగా ఏదియూ చేయలేదు. కానీ ఒక తప్పు చేశాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆ తప్పు చేయటం వల్ల మోషే పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళలేకపోయాడు. మోషే తర్వాత దేవుడు యెహోషువను నాయకుడుగా నియమించుకున్నాడు. మోషే చనిపోయాడు. కానీ మోషేకి ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక ఏంటి? పాలు తేనెలు ప్రవహించు దేశము ఏ విధంగా ఉందో చూడాలి అనే కోరిక. ఈ యొక్క కోరికను యెహోవా దేవుడు నెరవేర్చాడు. ఇది నా సొంత మాటలు కాదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో మనము యేసుక్రీస్తు వారి యొక్క సువార్తల్లో మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు వారు రూపాంతరపు కొండ మీదకు వెళ్ళినప్పుడు మోషే మరియు ఏలియా వచ్చి ఓదార్స్తూ ఉన్నారు. ఓదార్స్తున్నప్పుడు మోషే ఏమి చేశాడంట? పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని పార చూచెను. చూడండి, ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుంది? ఆయన మరొకసారి చదువుకుందాం. ఎంత శ్రేష్టమైన వాగ్దానము.
నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. నీ కోరికను సిద్ధింపచేసి, మోషేకి ఒక కోరిక ఉన్నది, ఒక ఆలోచన ఉన్నది. వాటిని యెహోవా దేవుడు ఏం చేశాడంటే నెరవేర్చాడు. ఎప్పుడు మోషే చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారిని రూపాంతరం కొండ మీద ఓదార్చడానికి వచ్చినప్పుడు మోషే యొక్క కోరిక నెరవేర్చబడినది. దేవుడు మనకి మాట ఇచ్చాడంటే దాన్ని కంపల్సరిగా నెరవేరుస్తాడు. అది దానికి ఒక సర్టెన్ టైం అనేది అవసరం. చూడండి, మోషే కోరిక కోరిక నెరవేర్చినటువంటి దేవుడు నీ కోరిక నా కోరిక ఎందుకు నెరవేర్చడు? నీ ఆలోచన నా ఆలోచన ఎందుకు నెరవేర్చడు? కానీ మన యొక్క కోరిక, మన యొక్క ఆలోచన నెరవేర్చటానికి మనము దేవుని సన్నిధిలో క్వాలిఫైడ్ పర్సన్గా ఉన్నామా లేదా ఒకసారి మనం మనం మెమరైజ్ చేసుకోవాలి. అర్హత కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నామా లేదా మనము ఒకసారి మనం మనము పరిశీలన చేసుకోవాలి. ఒక ఆ విధంగా పరిశీలన చేస్తున్నప్పుడు మనలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయలా, మనలో ఏమైనా అవాంతర సంబంధమైన విషయాలు ఉన్నాయెడలా మనం దేవుని అడగాలయ్యా, నేను ఈ విషయంలో లోటుపాటు కలిగి ఉన్నాను, నా యొక్క లోటుపాట్లను సవరించయ్యా అని అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ప్రేమిస్తాడు. అందుకనే దేవుడు ప్రేమ స్వరూపి. చూడండి, మోషే కోరిక నెరవేర్చాడు. ఈరోజు వాగ్దానం కూడా అదే రీతి తెలియజేస్తుంది. ఆయన నీ కోరిక నెరవేర్చును, నీ ఆలోచన యావత్తును సిద్ధింపచేయును, ఆయన సఫలపరచును అని వాగ్దాన సందేశం మనకు తెలియజేయబడుతుంది. ఈ యొక్క వాగ్దాన సందేశము యెహోవా దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన నీ ఆలోచనలను, నీ కోరికలను, నీ యొక్క ఉద్దేశము ఏదైతే ఉందో వాటన్నిటినీ నెరవేర్చునుగాక. మరొకసారి మీ అందరికీ వందనాలు. ఈ విధంగా వాగ్దాన సందేశము పంచుకుంట ద్వారా మేము కూడా ఆశీర్వదించబడుచున్నామని నమ్ముచున్నాము. మా కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకోనండి. పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. అదేవిధంగా మా యొక్క కుమారుల నిమిత్తము, కుమార్తెల నిమిత్తము ప్రార్థన చేయండి. అదేవిధముగా మేము వీధి సువార్త చేయడానికి మారుమూల గ్రామానికి వెళుతూ ఉంటాము. మా ప్రయాణం కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనుడి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాతో షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరొక నూతన వాగ్దానంతో మరలా మనందరము కలుసుకుందాము. ఈ వాగ్దాన సందేశమును మీ యొక్క స్నేహితులకు, మీ యొక్క కుటుంబ సభ్యులకు, మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. ఈ యొక్క వాగ్దాన సందేశం వారికి ఆశీర్వాదకరముగా ఉండును గాక.